అంగన్వాడీ సా మేడం కానీ సారు అందరూ కూడా మీ మీ గురించి చాలా గొప్పగా, అంటే ఆర్థికంగా కానీ తర్వాత కుటుంబ పరంగా కానీ అన్ని రకాలుగా కూడా మనం డెవలప్ అవ్వడానికి సంబంధించి మాట్లాడడం జరిగింది. ఫస్ట్ మన కుటుంబం డెవలప్ అవ్వడానికి ఫస్ట్ చదివించుకోవాలి. మగపిల్లలైతే ఏదో రకంగా బతకగలరు, మగపిల్లడు బయట ఒంటరిగా కూడా వెళ్ళొచ్చు, భద్రత ఉంటుంది. అదే ఆడపిల్లలకైతే మనం చాలా భద్రంగా చూసుకుంటాం. చిన్నప్పుడంతా కూడా చిన్నతనంలో తల్లిదండ్రులు వాళ్ళకి ప్రొటెక్షన్ కలిగిస్తూ బాగా ఇది చేసుకుంటాము. పెద్ద అయిన తర్వాత భర్త సంరక్షణలో స్త్రీ ఉంటుంది. అదే విధంగా అలా మనం వాళ్ళకు భద్రత కల్పించాలంటే ఫస్ట్ వాళ్ళని బాగా చదువుకొని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా మనందరం కూడా ఈ మహిళా దినోత్సవం రోజు నుంచి కూడా మనమందరం ఇప్పుడు కూడా అందరూ కూడా చదివిస్తున్నారు. గవర్నమెంట్ స్కూళ్ళలో చాలా బాగా అన్ని సౌకర్యాలతో చాలా బాగా స్కూల్స్లో కూడా ఉన్నాయి. మనం అందరం కూడా ఏంటంటే ప్రైవేట్ స్కూల్కే ఎక్కువ మొగ్గు చూపుతున్నాము, మంచిదే. కాబట్టి మీరు మన పిల్లల్ని అందరినీ కూడా మగపిల్లల కంటే కూడా మనము ఆడపిల్లల్ని బాగా చదివించి వాళ్ళకి పెళ్లి చేసినా కానీ భర్త ఎలా ఉన్నా కానీ భార్య మీద ఆధారపడే విధంగా, భర్త కూడా భార్య మీద ఆధారపడే విధంగా ఉంటేనే ఆ స్త్రీకి ఇంట్లో గౌరవం ఉంటుంది, అదే విధంగా సమాజంలో కూడా గౌరవం ఉంటుంది. మన ఆడపిల్లల్ని మంచిగా పెంచి పెద్ద చేసి మంచి చదువుతో, మంచి ఉద్యోగము, మంచి ఉపాధితో ఉండే విధంగా మీరందరుగా కూడా పెంచాలన్నది ఈ సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మీరందరూ కూడా పిల్లలు బాగా చదివిన తర్వాత వాళ్ళకు మంచిగా మంచి జీవితాన్ని ఇచ్చిన తర్వాత మగపిల్లలు కూడా మన ఇళ్లలో ఉండే మగపిల్లలు కూడా స్త్రీల పట్ల గౌరవం ఇచ్చే విధంగా మగపిల్లలు కూడా మనం పెంచాలి. ఇప్పుడు మన ఇంట్లో ఆడపిల్లలు ఎంత భద్రంగా అయితే మనం చూసుకుంటామో మనం మగపిల్లలు కూడా అదే విధంగా మంచి చెడ్డ మంచి ప్రవర్తనతో పెంచే విధంగా మీరందరూ కూడా, మనం అందరం కూడా తల్లులమే, మన పిల్లలకి ఆ విధంగా మనం ఇంట్లోనే చెప్పాలి. అదే విధంగా ఇంకా అందరూ కూడా సంఘాల్లో ఉన్నారమ్మా. సంఘాల్లో ఎంతమంది ఉన్నారు? చేతులు ఎత్తండి. అందరూ సంఘాల్లో ఉన్నారా? అందరూ ఓకే, thanks అమ్మా. ఇంకా ఎవరైనా కూడా సంఘాల్లో లేకపోతే మనం ఒక్కరమే కాదు బెనిఫిట్ పొందాల్సింది, మన చుట్టుపక్కల ఉన్న అందరూ కూడా సంఘాల్లో చేరి సంఘాల్లో చేరడం వల్ల చాలా లాభాలు ఉన్నాయి. చాలా అంటే చాలా లాభాలు ఉన్నాయి. ఒకప్పుడైతే ఒక్కో సంఘం స్టార్టింగ్లో మనకు రెండు వేలు పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి స్టార్ట్ అయినాయి కొన్ని సంఘాలు. అలా అప్పటి నుంచి స్టార్ట్ అయినవి. అప్పుడు మనకి ఇచ్చే లోన్స్ ఎంత, ఇప్పుడు మనం ఎంత లోన్ తీసుకుంటున్నాము, తీసుకున్న లోన్లు అన్నిటికీ కూడా మనం ఎంసీపీ చెప్తారు మేడం వాళ్ళు. ఆ ఎంసీపీలో మనం ఏం రాస్తామంటే బర్రెలు, గొర్రెలు, వ్యవసాయము ఏదైతే మనకుందో అదే ఆ వ్యవసాయం ఏం డెవలప్ అయ్యి ఉండదు, ఆ బర్రెలు ఏమి ఎక్కువ అయ్యి ఉండవు, అవే బర్రెలు ఉంటాయి, అవే గొర్రెలు ఉంటాయి. మనం ప్రతి లోను కూడా వాటికే పెడతా ఉంటాం. నిజంగా ఇప్పుడు సార్ కూడా ఇంకోసారి ఇంతకుముందు చెప్పాడు కదా, ఈ వీవర్స్కి సంబంధించి ఏంటంటే ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ డబ్బులు ఇవ్వడం కంటే కూడా డబ్బులు ఇస్తే మనం ఒకదానికి డబ్బులు తీసుకుంటాము, ఇంకో దానికి ఖర్చు పెట్టుకుంటున్నాం, అవునా కాదా? మనం ఏదైతే తీసుకుంటున్నామో దానికే ఖర్చు పెట్టుకుంటున్నామా? లేదు కదా. వాస్తవంగా అందరికీ తెలుసు, అది మాకు తెలుసు, మీకు తెలుసు. కాబట్టి ఇక మీదటన్నా మీరందరూ ఇప్పుడు బాగా డెవలప్ అయిపోయినారు. మిమ్మల్ని చూస్తా ఉంటేనే తెలుస్తా ఉంది. ఒకప్పుడు రెండు వేలలో ఎలా ఉన్నారు, రెండు వేల మూడులో ఎట్లున్నారు, ఇప్పుడు ఎలా ఉన్నారు, ఇలా ఉండాలనేసి అందరూ కూడా మేము కోరుకునేది మీరు ఇంకా కూడా బాగుండాలి, బాగా డెవలప్ అవ్వాలి అంటే ఇచ్చిన లోన్లు కూడా సక్రమంగా ఉపయోగించుకోవాలి. తర్వాత తిరిగి కట్టే విధానంలో కూడా మనం ఎంత సంతోషంగా లోన్ తీసుకుంటామో అంతే సంతోషంగా తిరిగి మొత్తం లోన్ కూడా కట్టాలి. ఒక్కసారి ఇరవై లక్షలు ఇస్తారు, మనకి ఎన్ని వాయిదాలు పెడతారు? ముప్పై ఆరు వాయిదాలు, లేదు ఇంకా కొంచెం అంటే అరవై వాయిదాలు. ఇప్పుడంతా కూడా సీసీఎల్ లోన్స్, అంటే గతంలో లాగా టర్మ్ లోన్స్ కాకుండా సీసీఎల్ లోన్స్ మనం కొంచెం కొంచెం కట్టినా కానీ సరిపోతుంది. అయితే ఆ వాయిదాలు మేడం వాళ్ళు, సార్ వాళ్ళు మీ బ్యాంకుల్లో ఎన్ని వాయిదాలు కట్టమంటారో అన్నే వాయిదాలకు కట్టేసి ఏదైతే మీరు ఎంసీపీలో రాసుకుంటారో అదే కార్యక్రమం చేయాలి. బర్రెలు అయితే బర్రెలు, గొర్రెలు అయితే గొర్రెలు, వీవర్స్ అయితే వీవర్స్, ఏ ఏ యాక్టివిటీ అయితే మనం పెట్టుకుంటామో అదే యాక్టివిటీకి ఉపయోగించేటట్లు ఇక మీద చేయండి. ఇప్పటి వరకు చేయలే మనం, అవునా కాదా? చేసామా? తీసుకున్న లోన్స్కి ఎవరు కూడా ఖర్చు పెట్ట కొంతమంది ఉన్నారు ఇక్కడే అంగడి. ఇప్పుడు చేయూత డబ్బులు ఈరోజు చేయూత నాలుగో విడత డబ్బులు మన సీఎం గారు ప్రారంభం చేస్తున్నాడు. అయితే ప్రతి నలభై ఐదు సంవత్సరాల నుండి అరవై సంవత్సరాల లోపు ఉండే మహిళలందరికీ కూడా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు మీ అకౌంట్లో పడితే ఇక్కడ మీ అందరికీ ఎంతమంది పడుతుందమ్మా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు? చెప్ప, చేతులు ఎత్తండి. పడతా ఉంది. ఈ డబ్బులన్నీ కూడా మనము ఊరికే వృధాగా ఖర్చు పెట్టుకోకుండా వస్తా ఉంది. ఇప్పటికీ ఈ నాలుగు విడతలు తీసుకుంటే డెబ్బై ఐదు వేల రూపాయలు ఉచితంగా మన బ్యాంక్ అకౌంట్లకి జమ చేయడం జరిగింది. ఇంకోటి ఆసరా, ఆసరా డబ్బులు కూడా ఎస్టీస్కి నాకు తెలిసి చాలా తక్కువే పడ్డాయి. ఎందుకంటే మీరు తీసుకున్న లోన్లు తక్కువే. రెండు వేల పంతొమ్మిది మనకి ఎలక్షన్ జరిగిన నాటికి మీకు అప్పు నిలవ ఎంత అయితే ఉంటుందో ఆ అప్పు నిలవను నాలుగు దఫాలుగా తీసుకున్నారు. ఇప్పుడు కొంతమందికి పడిందా లేదా, పడకపోతే పడుతుంది, పడతా ఉంది డబ్బులు, ఆసరా డబ్బులు కూడా. మీరు ఏ స్కీమ్ పెట్టినా కానీ ముందు వరుసలో మీరు ఉండాల అన్నది గవర్నమెంట్ ఉద్దేశం. అయితే మనమే లాస్ట్లో ఉంటాం. అంటే ఇప్పుడు ఓసీ బీసీలు వీళ్ళకి బాగా అన్ని విషయాలు తెలుసు. మార్చి వస్తుందంటే లోన్లు తీసేసుకుంటారు. ఎందుకంటే నెక్స్ట్ గవర్నమెంట్ ఏమన్నా మళ్ళా మనకి ఇట్లాంటివి ఇస్తాయి. మనము మొదటి నుంచి కట్టుకోకుండా కట్టము కాబట్టి మనకు అది వచ్చేది కూడా మనకి ఎక్కువ రాదు. కాబట్టి ఏ స్కీమ్ అయినా కానీ మిమ్మల్ని ఉద్దేశించి మొదట మీరు మీకు ఎక్కువ అన్ని స్కీమ్స్ కూడా బెనిఫిట్ రావాలని మీరందరూ కూడా బాగా చేసుకుంటే అన్నీ మనకు వస్తాయి. సంఘాలను కూడా మీరు ఇందులో భాగంగానే ఆర్థికంగా అన్ని రకాలుగా ఉన్నా కానీ ఆర్థికంగా లేకపోయినా కానీ ఎవరికి విలువ ఉండదు. కాబట్టి మీరందరూ కూడా సంఘాల్ని సక్రమంగా ఇప్పటి వరకు ఎలా ఉన్నా సక్రమంగా లేకపోయినా సంఘాలు బాగా నడు. లోన్లు మన బంగారం లేకపోతే మన పట్టాదారు పాస్బుక్లు ఏమన్నా మన బ్యాంకులో పెట్టి లోన్ తీసుకుంటున్నారా సంఘాలు చెప్పండి? ఏం పెడతాండారు అక్కడ? మీ నమ్మకం, మీరు బాగా కట్టే నమ్మకాన్ని బ్యాంకులో మనం తాకట్టు పెట్టి లోన్లు తీసుకుంటున్నాం కాబట్టి నమ్మకాన్ని మీరు ఎక్కడా కూడా ఒమ్ము చేయకుండా బ్యాంక్ వాళ్ళు ఎవరైనా కానీ లోన్స్ మనకి.